హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఇవాళ అయితే ఉర్లగడ్డ మసాలా కూర ఎలా చేయాలో ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఇదైతే సంగట్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. నేను చేసే విధానం అయితే మాత్రం ఆ కూర ఏమేం కావాలో ప్రతి ఒక్కటి మొత్తం వీడియో పెడతాను చూడండి.
హాయ్, నేను చేసిన ఉర్లగడ్డ కూర చూస్తున్నారు కదా. నేనైతే ఉర్లగడ్డ కూర ఎలా చేస్తాను, నేను చేసిన కూర ఫుల్ వీడియో పెడుతున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇది ఉర్లగడ్డ మసాలా కూర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఉల్లగడ్డలు ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇవైతే పావు కిలో ఉల్లగడ్డ, ఇదైతే ఒకటే గడ్డ వచ్చింది పావు కిలోకి, అందుకని ఇలా కట్ చేసి ఇలా ఉడకబెడుతున్నాను. కుక్కర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చని నేనైతే గిన్నెలో ఉడకబెడుతున్నాను. కొంచెం ఉడికిన తర్వాత లైట్గా సరిపడా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలా. టమాటాలు తీసుకున్నాను కదా, రెండు టమాటాలు, మూడు ఉల్లిపాయలు ఇలా చెక్కు తీసుకొని కడిగి పెట్టుకున్నాను. టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. తాలింపు కావాల్సినవి అయితే రెండు కొంచెం ఉల్లిపాయ ముక్కలు, తాలింపులు, కరివేపాకు, ఎండుమిరపకాయ నేనైతే ఇవి వేస్తానండి. అయితే ఉడికిపోయినాయి. ప్లేట్లో తీసుకున్నాను. ఇలా ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని సరిపడ నూనె వేసుకుందాము. వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపులు వేసేసుకోవాలి. మేమైతే శనక్కాయ నూనె వాడతామండి. ఏ నూనె వాడినా మాకు అసలు గిట్టట్లేదు, అందుకని మేము శనక్కాయ నూనె వాడతాము. తాలింపు అయితే ఇంకొంచెం వేగాలి. తాలింపు ఇలా దూరగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు, సరిపడ పసుపు వేసి ఇలా కలిపాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా కలిపుకోవాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలండి. ఇందాక ఉల్లగడ్డలు ఉడకబెట్టి తీసి పక్కన పెట్టని చెప్పాను కదా, చెక్కు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదండి టమాటా ముక్కలు ఎలా గుజ్జు అయిపోయినాయో. ఉల్లిపాయలు టమాటాలు ఇలా మగ్గించుకున్న తర్వాత ఇలా రావాలి. ఇలా గుజ్జు కావాలి టమాటా ముక్కలు అయితే మాత్రం, లేకపోతే కూర అంత బాగుండదు. ఇలా గుజ్జు అయితే ఇప్పుడు మనం ఉల్లగడ్డ కట్ చేసుకున్న ముక్కలు వేసేసుకున్నాం. కలిపుకోవాలి. ఇలా ఇలా బాగా కలిపేసి రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇప్పుడు నేను మసాలాకి ఏం కావాలో అవి చూపిస్తాను చూడండి. కొంచెం ధనియాలు చిన్న స్పూన్తో, కొంచెం చెక్క, ఇదిగో రెండు లవంగాలు, కొంచెం గసగసాలు, కొంచెం కొబ్బరి ఇలా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి వేసాను. ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, కానీ ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి వేసాను. ఏ కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొంచెం అల్లం, వెల్లుల్లివి, ఇదేం అల్లము ఇలా వేసుకోవాలండి. పాలు శాతం ఉంటుంది కదా పచ్చి కొబ్బరిలో, కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని ఇలా వేస్తానండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. నేను వేసే మసాలా అయితే మాత్రం ఇదేనండి. ప్రతి ఒక్క కూరలో మసాలా కూర అంటే ఇదే వేస్తాను. ఏ కూర అయినా సరే మసాలా నేను తర్వాత ఇలా మగ్గించుకున్న తర్వాత కలిపేసుకొని ఇప్పుడు సరిపడ కారం వేసుకుందాం. నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. ఎవరు తినేంత వాళ్ళు వేసుకోవచ్చు. ఈ కూర అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. సంగట్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, దోశలకు కూడా సూపర్గా ఉంటుంది. అంటే దోశల్లో కంటే కొంచెం పులుసులాగా పెట్టుకోవాలి కూర. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాము. రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి కూరకి. ఇలా ఇన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. ఎందుకంటే నీళ్ళు మనం మసాలా వేసుకొని గుజ్జు కూరలాగా చేసుకుంటాం కదా సంగట్లోకి, కొంచెం ఉడకాల. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలా. ఇప్పుడు పెద్ద మంట పెట్టుకోవాలండి కూర ఉడకడానికి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం మనము.
వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ ఉడికిందో లేదో చూద్దామండి. ఉల్లిపాయ అయితే ఉడికిపోయింది. ఇంకా మసాలా వేసుకోవడమే. ఇలా వస్తుంది. మనం ఉల్లగడ్డలు ఉడకబెట్టినాయి కాబట్టి ఏమంత అవసరం లేదు. ఉల్లిపాయ ఉడి ఉడికిందో లేదో చూసుకోవాలి. ఈ కూరకైతే ఇలా వచ్చింది. ఇప్పుడు మనం మసాలా ఇలా వేసుకోవాలండి. ఇదైతే ఈ మసాలా అయితే మాత్రం చాలా బాగుంటుంది కూరకి. ఈ మసాలా వేస్తేనే కూర రుచిగా ఉంటుంది. మేమైతే అచ్చం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోము. చాలామంది అచ్చం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు. మేము మొదటి నుంచి ఇదే మసాలా వాడతామండి. మా అమ్మమ్మలు కానీ మా అమ్మ వాళ్ళు కానీ అందరూ ఇదే మసాలా వాడతారు. ఈ మసాలా వేసుకుంటేనే కూర రుచి వస్తుంది. చూసారు కదండి ఎలా వచ్చిందో కూర అయితే మాత్రం. కొంచెం నీళ్ళు పోసుకోవాలి, చిక్కగా ఉంది. సంగట్లో కదా ఈ కూర, సో మంచి వాసన అయితే వస్తుందండి, మసాలా వాసన. దాని రుచి అర్థమవుతుంది. చూడండి ఎలా వచ్చింది. ఇలా వస్తుందండి మసాలా వేసిన తర్వాత కూర. మనం మసాలా ఎంత కావాలో అంతనే వేసుకోండి. ఎందుకంటే పట్టిన మసాలా మిక్సీ పట్టింది మొత్తం వేసుకుంటే అంత బాగుంటుంది. కాకపోతే ఏంటంటే జార్లో కొంచెం వేస్తే పడదు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటాము. ఇలా ఉంటుందండి సంగట్లో కూర అయితే మాత్రం. ఇది మసాలా వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
చూస్తున్నారు కదండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఐదు నిమిషాలు అయిపోయింది. మసాలా ఉడికి ఉడికిపోయింది. మసాలా ఉడికి రెండు నిమిషాలైనా ఉడికిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఉడికిపోయింది కూర. మా ఉల్లగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూర నచ్చితే కన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదండి మా ఉల్లగడ్డ కూర. నేనైతే ఉల్లగడ్డ కూర ఇలా చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీలోకైనా బాగుంటుంది, దోశలకు కూడా బాగుంటుంది. నేను ఇలా చేసుకుంటే సంగట్లోకి కాదు, కూర చాలా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను. ఓకేనండి, బాయ్.